మిస్సమ్మ శ్రీమంతం వేడుకలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈలోపు మనోహరి మిస్సమ్మను చంపడానికి ఇక స్టేజ్ కింద బాంబు అరేంజ్ చేస్తుంది. ఇక స్టేజ్ మీదకి వెంటనే మిస్సమ్మను అలా రెడీ చేసి ఇక అందరూ గెస్టులు అందరూ వస్తారు కదా, మిస్సమ్మను ఆశీర్వదించడానికి గెస్టులు అందరూ వచ్చిన తర్వాత స్టేజ్ మీదకి మిస్సమ్మను కూర్చోబెట్టి అందరూ దీవిస్తూ ఉంటారు. ఈలోపు మనోహరి మిస్సమ్మ కడుపులో బిడ్డను మిస్సమ్మను చంపడానికి అంతకుముందు స్టేజ్ కింద ఇక ఒక బాంబు ఫిట్ చేసి పెడుతుంది. అందరూ వచ్చిన తర్వాత స్టేజ్ మీదకి మిస్సమ్మని తీసుకొచ్చి కూర్చోబెట్టి అందరూ ముత్తైదులు ఆశీర్వదిస్తూ ఉంటారు. అంజు పాప మిస్సమ్మని అంటుంది, ఈరోజు చాలా సంతోషంగా ఉంది మిస్సమ్మ, ఇక నా చెల్లెలు కూడా కడుపులో చాలా సంతోషపడుతూ ఉంటుంది, అవును కదా అని అంటుండగా, అవునక్క చాలా సంతోషంగా ఉంది అనే విధంగా అంటుండగా మిస్సమ్మకు ఏదో చెప్పడానికి అమ్మ నీకో విషయం చెప్పాలి అంటుండగా ఈలోపు మిస్సమ్మ ఏంటి ఏంటి తల్లి అని అడుగుతుండేది. అప్పుడు వెంటనే రామ్మూర్తి, ఎవరితో మాట్లాడుతున్నావమ్మా? ఏం లేదు నాన్న, ఏం లేదు. అమ్మా నువ్వు ప్రమాదంలో పడ్డావమ్మా, ఇప్పుడు నేను ఎలా కాపాడుకోవాలి అని మిస్సమ్మ పాప కడుపులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే అమ్మను కాపాడుకోవాలి అనే విధంగా కంగారు పడిపోతూ ఉంటుంది కడుపులో బేబీ. మరోవైపు ఇక అందరూ స్టేజ్ దగ్గరికి వస్తారు కదా, అమరు కూడా దీవిస్తూ ఉంటాడు. అమరు మరోవైపు ఇక ఆరు రూపంలో ఒక మార్వాడి అమ్మాయిలాగా వస్తుంది. అందరితో కలిసి ఇక ఎంట్రీ అయిన ఆరు మిస్సమ్మను దీవించడానికి వస్తుంది. ఈలోపు మనోహరి స్టేజ్ మీద చూస్తూ, ఈరోజు నేను పెట్టిన ఈ బాంబు మరికొద్ది క్షణంలో పేలుతుంది, నీ చావు ఖాయం మిస్సమ్మ, పాపం కడుపులో ఉన్న బిడ్డ నువ్వు స్వర్గస్థులు అయిపోతారు అని పెట్టిన బాంబు గురించి తలుచుకుంటూ ఉంటుంది. వెంటనే రణ్వీర్ వచ్చి ఆ బాంబు ఫిట్ చేయడం, ఎలాగైనా మిస్సమ్మ చనిపోవడం ఎవరికి తెలియకుండా ఇక బాంబు ఫిట్ చేసింది గుర్తు చేసుకుంటూ, ఈరోజు నీ చావు నా చేతిలో అని విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ అందరు దీవించిన తర్వాత వెంటనే ఒక రూపంలో ఆరు వస్తుంది కదా, మిస్సమ్మను దీవిస్తూ కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. మిస్సమ్మ ఎక్కడ చూసినట్టుగా తనని అదే ప్రకారంగా చూస్తూ ఉంటుంది. కానీ కడుపులో బేబీ మిస్సమ్మ ప్రమాదం ఉన్నట్టుగా ఇక్కడ ఆరుకు వినిపిస్తుంది. అమ్మా నువ్వు ప్రమాదంలో ఉన్నావు అంటుండగా ఒక్కసారిగా ఆరు ఉలిక్కి పడుతుంది. అంటే మిస్సమ్మ కడుపులో పాప ఇప్పుడు మాట్లాడుతుంది అంటే కడుపులో ఉన్న పాప అమ్మ ప్రమాదం అని చెప్తుందా అని షాకింగ్ అయిపోతుంది. మరి కడుపులో బేబీ చెప్పిన ప్రకారం ఆరు మిస్సమ్మను కాపాడుతుందా, బాంబు పేలుతుందా, ప్రమాదం ఏమైనా ఉందా అనేది వీళ్ళు తెలుసుకుందామండి.